జై గురుదేవదత్త. వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ కూడా గణపతి శాబర మంత్రాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గురూపదేశంగా భావించి నిస్సందేహంగా జపించుకోవచ్చు. అయితే ఈ శాబర మంత్రం గురించి తెలుసుకునే ముందు అసలు మంత్రం అంటే ఏంటి, మంత్రాలు ఎన్ని రకాలు అనేది తెలుసుకుందాం. మంత్రము అంటే మరణాత్ త్రాతయేత్, అంటే మరణం చేసేవాడిని రక్షించేది అని అర్థం. ఇక మంత్రాలు నాలుగు రకాలుగా ఉంటాయని చెప్పి మంత్రశాస్త్రం మనకు తెలియజేస్తుంది. ఒకటి సిద్ధ, రెండవది సాధ్య, మూడవది సుసిద్ధ, నాలుగవది అరి. అంటే ఎవరైతే మరి ఏదైనా మంత్రం జపం చేద్దాం అనుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి నామంలోని ప్రథమాక్షరానికి అలాగే మంత్రాక్షరానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తుందన్నమాట. ఒకవేళ మనం జపం చేసే మంత్రం సిద్ధ మంత్రం అయితే ఒక లక్ష జపం చేయమని చెప్తే శాస్త్రంలో ఆ లక్ష జపం చేస్తే మనకు సిద్ధిస్తుంది. ఒకవేళ అది సాధ్య మంత్రం అయిందనుకోండి, లక్ష జపం చేయమని అంటే కనుక రెండు లక్షల జపం చేస్తే సిద్ధిస్తుంది. ఇక మూడవది సుసిద్ధ అయితే గనక లక్ష జపం చేయమని చెబితే యాభై వేలు జపానికే సిద్ధిస్తుంది. నాలుగవది అరి. అరి కోష్టకంలో గనక ఆ మంత్రం పడితే గనక అది ఆ వ్యక్తిని అతని కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుందని చెప్పి మంత్రశాస్త్రంలో ఉన్న నిగూఢమైన రహస్యం. ఇది తెలియకుండా గురువులు అనుకునేవాళ్ళు, స్వామీజీలు అనుకునేవాళ్ళు సగం సగం నాలెడ్జీ తోటి ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి రకరకాల మంత్రాలు, అందరికీ ఒకటే రాజశ్యామల హోమాలు లేకపోతే వారాహి హోమాలు, ఇష్టం వచ్చినట్లుగా తాను సిద్ధి పొందని మంత్రాన్ని ఉపదేశించేస్తున్నారు. దానివల్ల సాధకులు తీవ్రమైన అనారోగ్యాలకి, ఆర్థిక నష్టాలకి గురవుతున్నారు. కాబట్టి ఎవరైనా సరైన గురువు గారి ద్వారా మంత్రం తీసుకునేటప్పుడు ఆ మంత్రాన్ని తెలుసుకోండి. అది సిద్ధ కోష్టకమా, సాధ్యమా, సుసిద్ధ, అర అన్నది. ఉదాహరణకి లలితా సహస్రమే కొంతమందికి అరికోష్టకంలో పడచ్చు. రాజశ్యామల మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి కొంతమందికి అరికోష్టకంలో పడచ్చు. వంద ఆవుల్ని ఏ విధంగా అయితే మనం ఒకే ఘాటికి కట్టలేమో అదేవిధంగా అందరికీ కూడా ఒకటే మంత్రం అన్నది పనిచేయదు. ఈ విధంగా చూసుకోవాలి. అయితే ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుని ప్రశ్నించిందన్నమాట. స్వామి, ఈ వేదోక్తమైన మంత్రాలన్నీ కూడా ఇలా సిద్ధ, సాధ్య, సుసిద్ధ, అరి ఈ విధంగా చూసుకుని జపం చేసుకోవాలంటే అందరికీ తెలియకపోవచ్చు కదా. అసలు అలాంటి కోష్టకాలు ఏమీ చూడక్కర్లేకుండా అందరికీ ఉపయోగపడే మంత్రాలు తెలియజెప్పమని చెప్పినప్పుడు శబర రూపంలో ఉన్న శివుడు, అంటే కోయవాని రూపంలో ఉన్న శివుడు పార్వతీదేవికి ఉపదేశించినవే శాబర మంత్రాలు. ఈ శాబర మంత్రాలకి ఎటువంటి సిద్ధ, సాధ్య, సుసిద్ధ, అరి అనే విధానంగా మంత్రాన్ని మనం చెక్ చేసుకునే అవసరమే లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిరభ్యంతరంగా జపించవచ్చు. అలాంటి మంత్రాల్లో గణపతికి సంబంధించిన మంత్రం జై గణేష్ కాటో క్లేష్, జై గణేష్ కాటో క్లేష్, జై గణేష్ కాటో క్లేష్. ఈ మంత్రాన్ని రేపు చక్కగా నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అలాగే ప్రతి చవితికి కూడా ఈ మంత్రాన్ని జపం చేసుకున్నట్లయితే గణపతి అనుగ్రహం వల్ల అన్ని రకాల కష్టాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. తొందరగా సిద్ధించే మంత్రం ఇది. దీనికి ఎటువంటి నియమనిష్టలతో పని లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఈ మంత్రాన్ని సాధన చేసుకోవాల్సిందిగా తెలియచేస్తూ జై గురుదేవదత్త.